హాయ్ హలో, మేము అమ్మవారికి కోడిని పెట్టుకున్నాము, ముక్కు పుడక చీరను కూడా పెట్టుకున్నాము. మా అత్త ఎప్పుడో ముక్కునిందంట, ఆ ముక్కు అయితే ఇప్పుడు చెల్లించేసుకున్నాము. అలాగే ఆ రోజు ఈవినింగ్ ఊరికి దగ్గరలో ఉన్న వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే వెళ్ళాము. కొండ మీద చెరువు ఉంటుంది. వర్షాలు ఎక్కువగా పడినప్పుడు ఒక గేట్ ఎత్తితే అవి కొండ నుండి వాటర్ ఫ్లో అయ్యేసి వాటర్ ఫాల్స్ లాగా ఫామ్ అవుతాయి అన్నమాట. ఈ వాటర్ వచ్చేసి చుట్టుపక్కల ఉన్న పల్లెలకైతే వెళ్తాయి. అలా వాటర్ ఫ్లో ఎక్కువ ఉన్నప్పుడే ఇలా వాటర్ ఫాల్స్ ఫామ్ అవుతాయి. మా బాబు ఇంటి దగ్గర నిద్రపోయి ఉన్నాడు, వచ్చేసరికి వాటర్ ఫాల్స్ దగ్గర ఉన్నాడు. చూసి షాక్ అయ్యాడు అనమాట. నేనైతే ఫస్ట్ టైం ఇలా వాటర్ ఫాల్స్ చూడడం, వాటర్ ఫాల్స్లో ఎంజాయ్ చేయడం చాలా బాగా అనిపించింది. చాలా హ్యాపీగా ఉండిందనమాట. మేమిద్దరం చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఈవెన్ కోల్డ్ ఉన్నా కూడా చాలా బాగా ఎంజాయ్ చేసాం. అవన్నీ పోయాయి అన్నమాట. సో ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. See you next video. Till then bye bye.